విద్, జ్ఞానే అను ధాతువులతో వేద శబ్దం సిద్ధిస్తుంది. వేదం అంటే జ్ఞానమని అర్థం. ఈశ్వర సంబంధమైన జ్ఞానమనే అర్థం. జ్ఞానానికి ఎల్లలు లేవు. ఈశ్వరునికి అంతం లేదు. వేదం కూడా అంతే. అందుకే టంతా వై వేదాః అని పెద్దలన్నారు. దేని వలన ధర్మాది పురుషార్థాలు తెలియబడతాయో అది వేదం. అభీష్ట ఫలాలను అందుకోవడం కోసం, అనిష్ట ఫలాలను నిరోధించడం కోసం వేదమే పరమోపాయం. వేదాలు నాలుగు: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం. ఋగ్వేద పురోహితుడిని హోత అని, యజుర్వేద పురోహితుడు అధ్వర్యుడని, సామవేద పురోహితుని ఉద్గాత అని, అథర్వణ వేద పురోహితుని బ్రహ్మ అని పిలుస్తారు. యజ్ఞ సమయంలో దేవతాస్తుతితో, ప్రశంసతో కూడిన వేదమంత్రాలను ఉచ్చరిస్తూ దేవతలను ఆహ్వానిస్తాడు హోత. ఈ మంత్రాలనే ఋక్కులని అంటారు. ఈ మంత్రాల సమూహమే ఋగ్వేదం. విధి విధానంగా అధ్వరాన్ని నడిపించేవాడు అథర్వుడు. అతడు చదివే వేదమంత్రాలు ఋగ్వేద మంత్రాలు. స్వరబద్ధంగాను ఉచ్చస్థాయిలోనూ గానం చేయబడే మంత్రాల సమూహం సామవేదం. సామవేద పురోహితుణ్ణి ఉద్గాత అని పిలుస్తారు. నాల్గవ ఋత్విక్కు అయిన బ్రహ్మ సర్వవిధ మంత్రాలు తెలిసిన వాడు. యజ్ఞాన్ని పరిసమాప్తి చేసేవాడు అతడే. ఈయనను బ్రహ్మ అంటారు. అందుకే బ్రహ్మ చదివిన మంత్రాలు బ్రహ్మవేదంగా అయ్యాయి. అదే అథర్వవేదం. ప్రతి మంత్రానికి ఋషి, దేవత, ఛందస్సు, స్వరము అను నాలుగు అంగాలు ఉంటాయి. మననాత్ మంత్రః. మననం చేయదగినది, చేయబడేది, మననం ద్వారానే తెలియబడేది మంత్రం. వేదమంత్రాన్ని తపస్సమాధిలో నిమగ్నమై సూక్ష్మంగా మననం చింతనం చేసినప్పుడే దాని రహస్యం జ్ఞానగమ్యమవుతుంది. కాబట్టి వేద మంత్రార్థం అత్యంత నిగూఢమైనది. సృష్టికి, సృష్టిలోని అన్నిటికీ కారణమైన మూల పదార్థాలను, రహస్యాలను అన్నియు సృష్టికర్త అయిన పరమేశ్వరుడికే తెలియును. మంత్ర నిర్మాణ వ్యూహాలను తెలుసుకున్నవాడే దానిని ఛేదించగలడు. యోగ సమాధి స్థితుడైన యోగి ఋషికి మాత్రమే అది సాధ్యం అవుతుంది. నాలుగు వేదాలలో ఉండే మొత్తం ఋక్కులను మంత్రాలను పేరుతో పిలుస్తారు. పురాణాలు, ఇతిహాసాలు, ధర్మశాస్త్రాల్లో ఉన్న వాటిని శ్లోకాలు అని పిలుస్తారు. వేద మంత్రాలను దర్శించిన వారిని ఋషులంటారు. ఋషులు మంత్రద్రష్టలు మాత్రమే, మంత్రకర్తలు కాదు. శబ్దాత్మక పరబ్రహ్మమును తపస్సమాధి ద్వారా పొందగలిగిన వారే ఋషులు. మంత్రద్రష్టలైన ఋషులు తమ శిష్యులకు ఆ మంత్రార్థాన్ని బోధిస్తారు. ఏ ఋషి ముందుగా మంత్రాన్ని దర్శించి శిష్యులకు ప్రచారంలో బోధిస్తాడో ఆ ఋషి పేరు మీదుగానే మంత్రానికి ఋషి మంత్రంగా పేరు ఉంటుంది. మంత్రానికి ఋషి పేరుగా ఉంటుంది. ఇది ఒక అభిప్రాయం. మంత్రాలకు చెప్పబడిన ఋషుల పేర్లు అసలు పేర్లు కావు. అవి నైమిత్తిక నామాలు, యోగార్థం కలిగిన నామాలు. అవి మంత్రార్థాన్ని మరింత విశదపరుస్తూ ఉంటాయి. దేవతలు దా, దానే, దా, ద్యుత్ అను ధాతువులతో దేవశబ్దం ఏర్పడుతుంది. ఇచ్చునది, ప్రకాశింపజేయునది, ప్రకాశించునది, ద్యుస్థానంలో ఉండునది దేవతా శబ్దముతో చెప్పబడుతుంది. జ్ఞానం, ప్రకాశం, శాంతి, ఆనందం, సుఖం మొదలగునవి ఇచ్చు సకల జడచేతన పదార్థాలు దేవతలనబడుచున్నవి. అగ్ని, వాయు, సూర్య, ఇంద్ర, చంద్ర, వసు, రుద్ర, ఆదిత్య, వరుణాది ప్రకృతి పదార్థములన్నీయు దివ్యగుణయుక్తములు కావున దేవ శబ్దముచే చెప్పబడుచున్నవి. విద్వాంసో వై దేవః. వేద విద్యను ఎరిగినవాడు జ్ఞానదానము చేయుచు జీవేశ్వర ప్రకృతులను మొదలగు పదార్థ యథార్థ జ్ఞానాన్ని లోకానికి తెలుపుతూ ఉంటాడు. దేవతలెందరు? నాలుగు వేదాలలో అనేక దేవీ దేవతల గుణగణాలు వర్ణింపబడ్డాయి. ఆ దేవతలు ప్రకృతి తత్వాలకు ప్రతీకగా చెందినవి. సూర్యుడు బుద్ధికి, అగ్ని సంకల్పానికి, సోముడు, చంద్రుడు భావానికి ప్రతినిధులు. వేదంలో ఏడు విధాలుగా పిలువబడుతున్న దేవతలు: సూర్యాది ద్యుస్థాన దేవతలు, ఇంద్రాది అంతరిక్ష దేవతలు, అగ్న్యాది పృథివీస్థాన దేవతలు, విశ్వకర్మాది అవిమూర్త భావ దేవతలు, పురంధ్ర్యాది స్త్రీ దేవతలు, అగ్నిసోమాది దేవతా ద్వంద్వాలు, స్థానరక్షక దేవతలు వంటి ద్వితీయ శ్రేణి దేవతలు. వేదంలో ఏడు విధాలుగా పిలువబడుతున్న దేవతలు వీళ్ళందరూ. ప్రతి వేద మంత్రానికి మూడు విధాల అర్థాలు చెప్పుకోవచ్చు: ఆది భౌతిక, ఆది దైవిక, ఆధ్యాత్మిక. ఉష సూక్తంలోని ఉష అని శబ్దానికి ప్రతి ఉదయం సాక్షాత్కరించే అరుణోదయమని ఆది భౌతిక అర్థం. మనుషులను నిద్ర నుండి మేల్కొల్పి జాగృతము చేస్తూ ఉపకరించే ఉష కాలాధిపతి అయిన ఉషోదేవత అని ఆది దైవిక అర్థం. మనుషులను అహంకార మమకార మోహ రూపమైన అజ్ఞానాన్ని నశింపజేసి ఆత్మస్వరూప సాక్షాత్కారాన్ని ఉపయోగించే ఆత్మతత్వజ్ఞానం అని ఆధ్యాత్మికమైన అర్థం. దేవతలు ఎందరు? అష్టౌ వసవః ఏకాదశ రుద్రాః ద్వాదశ ఆదిత్యాః ఇంద్రః ప్రజాపతిశ్చ. అష్టవసుదేవతలు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు, ఇంద్రుడు, ప్రజాపతి, మొత్తం 33 మంది దేవతలు. అష్టవసువులు పంచభూతాలు, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు. ఈ ఎనిమిది దేవతలనబడు అష్టవసువులు జగత్తును వసింప నివసింప జేయును కావున వసుదేవతలని అనబడుచున్నవి. కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, జీవాత్మ ఈ 11 రుద్ర దేవతలనబడును. శరీరం నుండి ఆత్మ వెడలిపోవుచున్నప్పుడు ప్రాణమును రోధింపజేయును కావున రుద్రులు అనబడుతున్నారు. సంవత్సరమునందలి 12 మాసములు ద్వాదశ ఆదిత్యులుగా పిలువబడుచున్నారు. ఇవి మన ఆయుష్షును ప్రతిదినం తగ్గించును. ఛందస్సు. ప్రతి మంత్రజ్ఞానానికి ఋషి, దేవతతో పాటు ఛందోజ్ఞానం కూడా ఎంతో అవసరం. ఛది ఆహ్లాదనే అనే ధాతువు నుండి ఛందస్సు అను శబ్దము పుట్టినది.
శ్రోతలకు ఆహ్లాదాన్ని కలిగించునది ఛందమని తెలియబడుచున్నది. ఏ వాణి వినడం ద్వారా మనస్సు ఆహ్లాదాన్ని పొందుతుందో ఆ ఛందమయి వాణి వేదం. ఛందస్సు అంటే సంతోషం కలిగించే వాక్ సమూహం. వేద అర్థాలను గ్రహించుటకు మహర్షులు రచించిన వేదాంగాలలో ఛందస్సు ఒకటి. ఛందస్సు వేదపురుషునికి పాదాలుగా చెప్పబడింది. వేద మంత్రాలు లయబద్ధంగా ఉచ్చరించుటకు ఛందోశాస్త్రం మిక్కిలి ఉపకారి. అనేక చోట్ల మంత్రార్థం స్పష్టం కావడానికి ఛందజ్ఞానం అవసరమవుతుంది. వేద మంత్రాలు ఛందస్సుతో కలిసి ఉండటం వల్ల వీటిలో ప్రక్షిప్తాలు, కొన్ని పదాలను, అక్షరాలను చేర్చలేరు. చేర్చినా ప్రక్షిప్తాలని తెలుస్తాయి. ఏ వ్యక్తి వేద మంత్రాలను ఛంద, ఋషి, దేవత జ్ఞానం కలిగి ఉండడో అతడు చేసిన అధ్యయన అధ్యాపనాలు, యాజన యాజనాలు నిష్ఫలమవుతాయని కాత్యాయన మహర్షి చెప్పాడు. ప్రతి వైదికుడు వేదమంత్రాలను సరిగా ఉచ్చరించడానికి, వేదార్థ రహస్యాన్ని తెలుసుకోవడానికి, మంత్రాలలో ప్రక్షిప్తాలు తొలగించడానికి, వైదిక శాస్త్రోక్త కర్మకాండను, యజ్ఞయాగాలను చక్కగా అనుష్ఠించడానికి ఛందశ్శాస్త్ర అధ్యయనం తప్పక చేయాలి. లేకుంటే అతని స్వాధ్యాయం కుంటితనంతో కూడుకున్నదే అవుతుందని వేద విద్వాంసులు అంటారు. పాదంలో ఉండే అక్షర సంఖ్యను బట్టి ఛందస్సు పేర్కొనబడింది. వేద మంత్రాలు ముఖ్యంగా సప్త ఛందస్సులలో ఉంటాయి. అవి గాయత్రి, ఉష్ణిక్, అనుష్టుప్, బృహతి, పంక్తి, త్రిష్టుప్, జగతి. వీటిలో ఉప భాగాలు ఉన్నాయి. మొత్తం 26 ఛందస్సులున్నాయి. ఛందోబద్ధంగా ఉండటం చేతనే వేదాలు అనాది నుండి స్వరూపాన్ని కోల్పోకుండగా ఉన్నాయి. స్వరం: వేదమంత్రాలలో ఉండే అచ్చులకు ఉచ్చారణ బట్టి ఉదాత్త, అనుదాత్త, స్వరితలనే మూడు రకాల స్వరాలుంటాయి. ఏకశ్రుతిని కూడా కొందరు అంగీకరించారు. ఒకే పదానికి స్వరభేదం బట్టి అర్థం కూడా మారిపోతుంది. తాలువ, దవడ మొదలగు స్థానాల పైభాగంలో పుట్టిన అచ్చు ఉదాత్తమని, తాలువు మొదలగు వాటికి దిగువన పుట్టిన అచ్చు అనుదాత్తమని, ఈ ఉదాత్త అనుదాత్త ధర్మాలు కలిసి ఉన్న అచ్చు స్వరితమని పాణిని మహర్షి అష్టాధ్యాయిలో పేర్కొన్నారు. నాల్గవది ఏకశ్రుతి. దీనికి ప్రచయమని పేరు. ఇందులో ఉదాత్త, అనుదాత్త, స్వరిత లక్షణాలు కనబడవు.